గత ఏడాది వైట్ హౌస్ వద్ద ట్రక్తో దాడి చేసిన ఘటనలో నిందితుడైన భారత సంతతి కుర్రాడు ఇరవై ఏళ్ల కందుల సాయి వర్షిత్ను పోలీసులు అరెస్ట్ చేశారు. తాజాగా అతను కోర్టులో తన నేరాన్ని అంగీకరించాడు. బైడెన్ ప్రభుత్వాన్ని దించి నాజీ సర్కార్ను తీసుకొచ్చేందుకు తాను దాడికి పాల్పడ్డానని చెప్పినట్లు అటార్నీ తెలిపింది. దీంతో ఈ కేసులో శిక్ష ఆగస్టు ఇరవై మూడున ఖరారు చేయనున్నట్లు యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టు తెలిపింది. కోర్టు పత్రాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు మే ఇరవై రెండవ తేదీ సాయంత్రం మిస్సోరీలోని సెయింట్ లూయిస్ నుంచి సాయి వర్షిత్ వాషింగ్టన్ డీసీకి చేరుకున్నాడు. అక్కడ ఓ ట్రక్కును అద్దెకు తీసుకుని రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల ప్రాంతంలో వైట్ హౌస్ వద్దకు వెళ్లి సైడ్ వాక్ పై వాహనాన్ని నడిపాడు. పాదచారులు భయాందోళనకు గురై పరుగులు పెట్టారు. అనంతరం శ్వేతసౌధం ఉత్తర భాగం వైపు భద్రత నిమిత్తం ఏర్పాటు చేసిన ట్రాఫిక్ బ్యారియర్స్ను ఢీకొట్టాడు. ఆ తర్వాత ట్రక్కును రివర్స్ చేసి మరోసారి ఢీకొట్టాడు. వాహనం నుంచి కిందకు దిగి నాజీ జెండాను పట్టుకుని నినాదాలు చేశాడు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుంది. శ్వేతసౌధంలోకి వెళ్లి అధికారాన్ని స్వాధీనం చేసుకోవడమే తన లక్ష్యమని నిందితుడు విచారణలో అంగీకరించాడు. ఇందుకోసం అవసరమైతే అధ్యక్షుడు జో బైడెన్, ఇతరులను కూడా చంపాలని ముందుగానే ప్లాన్ చేసుకున్నట్టు చెప్పాడు. ఉద్దేశపూర్వకంగా ప్రజాప్రభుత్వానికి హాని చేసినట్టుగా విచారణలో రుజువైందని యుఎస్ అటార్నీ తెలిపింది. మిస్సోరీలోని చెస్ట్ ఫీల్డ్కు చెందిన సాయి వర్షిద్ది అమెరికాలో శాశ్వత నివాసం పొందిన భారత సంతతి కుటుంబం. రెండు వేల ఇరవై రెండులో మార్క్వెట్ సీనియర్ హైస్కూల్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. ప్రోగ్రామింగ్, కోడింగ్ లాంగ్వేజీలపై పట్టున్న అతను డేటా అనలిస్టుగా కెరియర్ను ఎంచుకోవాలని చూస్తున్నట్టు అతని లింక్డ్ఇన్ ప్రొఫైల్ ద్వారా తెలుస్తోంది. నిందితుడిపై ఇంతకు ముందు ఎలాంటి క్రిమినల్ రికార్డులు లేవని పోలీసులు చెప్తున్నారు.